Audio Jungle. Audio Jungle.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Rama and Revathi Daily Diaries అండి. ఇప్పుడైతే నేను చూస్తున్నారు కదా, చింతకాయలతో కట్ట చేపలు పులుసు పెడుతున్నానండి. అది ఎలా చేయాలో ఒకసారి మా ఛానల్లోకి వచ్చి చూసేయండి. ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్నాం కదండి. నేను పచ్చిమిర్చి కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. నేను కట్ చేసిన ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. నేను పచ్చిమిర్చి అయితే చేపల పులుసు కదా, కొంచెం ఎక్కువగానే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అందుకని నేను ఒక 8 కాయలు వేసుకున్నాను. అలాగే ఆనియన్స్ కూడా 4 మీడియం సైజు 3 ఉల్లిపాయలు అయితే కట్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేగుతాయి అన్నమాట రాళ్ళుప్పు వేసుకుంటే. ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇవండి చేపలు, కట్ చేపలు ఇలా కట్ చేయించుకొని తెచ్చుకున్నాం మేము. మార్కెట్కి వెళ్ళామండి. ఇప్పుడైతే నేను ముందుగా చూస్తున్నారు కదా చింతకాయలండి. ఈ సీజన్ చింతకాయలతో చేపల పులుసు పెట్టుకుంటే ఎంతమంది అయితే చింతకాయలతో చేపల పులుసు పెట్టుకున్నారో చెప్పండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఇగో చింతకాయలు ముందుగా ఉడకబెట్టి పెట్టేసుకున్నాను. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడైతే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను నేను. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా ఇలా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. వేసుకుంటున్నాను నేను. నేను మీడియం సైజు ఒక్క టమాటా తీసుకొని ఇలాగా పిసికి వేసుకుంటున్నాను. ఒక్క టమాటా చాలండి, ఎందుకంటే చింతకాయలు మనకి పులుపు ఎక్కువ ఉంది కదా, దానివల్ల ఒక టమాటా అయితే సరిపోతుంది.
మరి ముందు ఒక నెల రోజులు.
ఇలా పిసికేసి నేను చింతకాయలు ఉడకబెట్టిన చింతకాయలు ఇలా పిసికి నేను రసం తీసుకుంటున్నాను. ఈ రసం అయితే ఇప్పుడు మనం చేపల పులుసులో వేసుకుంటారండి. ఇంకా కొద్దిగా వాటర్ వేసి తీసుకుంటాను.
ఇప్పుడైతే కారం వేసుకుంటున్నాను నేను. 2 స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నానండి. ఎందుకంటే చేపల కూరలో కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడైతే చేప ముక్కలు వేసుకుందాం. ఫస్ట్లో ఇలాగా చెక్కది పెట్టి కలుపుకోండి, తర్వాత అయితే గరిటె పెట్టకూడదు. ఇప్పుడు గట్టిగా ఉంటాయి కాబట్టి పర్వాలేదు, కలుపుకోవచ్చు. ఇప్పుడైతే చింతకాయ పులుసు పోసుకుంటున్నాను నేను. మనకి ఎంత కావాలో అంత చింతకాయ పులుసు పోసుకున్నాను కదండి, చూసారు కదా. మనకి పులుపు తగ్గట్టు మనం చూసి వేసుకోవాలి. కారం, ఉప్పు అన్నీ వేసుకున్నాను నేను. ఇప్పుడైతే మూత పెట్టి ఉడికించుకుందారి. ఇలా చింతకాయలతో పులుసు పెట్టుకొని ఒక్కసారైనా ఈ సీజన్లో తినండి, చాలా బాగుంటుంది. మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడైతే అయిపోయిందండి చేపల పులుసు. చూసారు కదా, కారం, ఉప్పు, పులుపు కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకుంటున్నాను నేను. చూసారు కదా, చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇదిగండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.